హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు Telangana Ruchulu ఛానల్లో రాయలసీమ స్పెషల్ సంగటికి కాంబినేషన్గా చేసుకుని ఈ టమాటో గుజ్జు అనేది చూపిస్తున్నా అండి. టమాటో కారం అంటారు, చాలా రకాల పేర్లతో అయితే పిలుస్తారు కదా. ఇక్కడ టమాటోస్, ఆనియన్స్, రెడ్ చిల్లీస్, ఇంకా వెల్లుల్లి ఇవన్నీ బాగా కాల్చుకోవాలి. మీకు కావాలనుకుంటే ఇందులో వంకాయ కూడా వేసుకోవచ్చండి. నేను ఓన్లీ టమాటోతో చేస్తున్నాను. తర్వాత కొద్దిగా చింతపండు కూడా నానబెట్టేసుకోవాలి. ఇవి కొంచెం చల్లారిన తర్వాత దీనిపైన ఉన్న స్కిన్ తోలంతా తీసేయాలి. అంటే మాడింది ఏది ఉంటుంది కదా, అదంతా తీసేసి ఎండుమిర్చిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. ఇక్కడ సాల్ట్ వేసుకొని వీటిని చేత్తోని నలిచేస్తున్నాండి. అందుకే ఇది రాయలసీమలో నల్చుడు కారం అంటారు. అలాగే వెల్లుల్లి నాకు కొంచెం మనకి కాలినప్పుడు కొంచెం డిఫరెంట్ ఫ్లేవర్ వస్తుంది, లైట్గా స్వీట్నెస్ అనేది వస్తుంది. అది నాకు అది నచ్చదు. కొంచెం కాలిన తర్వాత నేను తీసేసాను పక్కకి, ఎందుకంటే కొంచెం పచ్చిగా ఉంటేనే ఆ ఫ్లేవర్ బాగుంటుంది, వెల్లుల్లి కానీ ఆనియన్ కానీ. ఈ విధంగా చేత్తోనే అంతా నలిచేసి తర్వాత లాస్ట్లో చింతపండు మన పులుపుకి తగ్గట్టుగా యాడ్ చేసుకోవాలి. కొంతమంది పులుపుకి చింతపండు వేసుకుంటారు, కొంతమంది అయితే ఓన్లీ టమాటా పులుపుతోనే ఇష్టపడతారండి. మీకు రెండు రకాలుగా కూడా చేసుకోవచ్చు. సేమ్ ఇదే విధంగానే ఇందులో వంకాయ కూడా వేసుకొని చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా మీకు అలవాటు ఉంటే ఎండు చేపలు ఉంటాయి కదా, అవైనా వేసుకొని చేసుకోవచ్చు, చాలా మంచి టేస్ట్ ఉంటుంది. ఇలా చేసుకున్నది మనకి నోరు బాగలేనప్పుడు ఆ టైంలో ఎక్కువగా తినేయచ్చండి. వేడి వేడి అన్నంలో ఇది వేసుకొని తింటే కూడా చాలా బాగుంటుంది. సంగట్లేకే కాకుండా మనకి జ్వరం వచ్చి నోరు అసలు బాగలేదు, లేక ఏమైనా తినాలనిపిస్తుంది కానీ తినబుద్ధి కాకోకుండా ఉంటుంది కదా, ఆ టైంలో ఇది ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా చింతపండు వేసి ఉప్పు అవన్నీ కూడా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఇది మనము సంగటి కాంబినేషన్లో అయితే తింటున్నాను. చిక్కుడుకాయ ఫ్రై, సంగటి, గుజ్జు ఇవి కాంబినేషన్లో తింటున్నాను. మీలో ఎంతమందికి సంగటి అంటే ఇష్టం అనేది కామెంట్ చేయండి. రాయలసీమ అంటేనే ఆల్మోస్ట్ చాలా ఫేమస్ కదా సంగటి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.